Peddapalli జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. బాయిల్డ్ రైస్ మిల్లో పేలుడు సంభవించి ఇద్దరు తీవ్ర గాయాల పాలైనారు. సుల్తానాబాద్ మండలం కాట్నపల్లి వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. కాట్నపల్లిలో రైస్ మిల్లులో బుధవారం రోజున పేలుడు సంభవించడంతో ఇద్దరు తీవ్ర గాయాల పాలైనారు. పర్యవేక్షణ లోపంగా తెలుస్తుంది. గాయాల పాలైన వారిని కరీంనగర్ ఆసుపత్రికి తరలించారు. గాయాల పాలైన కార్మికుల్లో రామస్వామి మరియు పూసాల గ్రామానికి చెందిన గంగారపు కుమార్గా గుర్తించారు. వారికి తీవ్ర గాయాలు కావడంతో కరీంనగర్ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. వారి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. సేఫ్టీ వాల్స్ ఓపెన్ కాకపోవడం, రైస్ మిల్ నిర్వహణ లోపంతోనే ఈ ఘటన చోటు చేసుకుందంటూ స్థానికులు పేర్కొంటున్నారు. గాయాల పాలైన వారిని హుటాహుటిన కరీంనగర్ ఆసుపత్రికి తరలించారు. బాయిలర్ రైస్ మిల్లో ఇలాంటి ప్రమాదాలు అరుదుగా జరుగుతాయని, ఇది భారీ ప్రమాదంగా పేర్కొనవచ్చంటూ స్థానికులు తెలుపుతున్నారు. ఇలాంటి పేలుడు సంభవించడం వలన దానికి సంబంధించిన లాక్ కిలోమీటర్ వరకు ఎగిరిపోయి పడే అవకాశం ఉంటుందని, ఇలాంటి ప్రమాదాలు అరుదుగా సంభవిస్తాయన్నారు. ఘటనా స్థలానికి సంబంధిత అధికారులు చేరుకొని ప్రమాదం జరిగిన తీరుపై పరిశీలన చేపట్టారు. భారీగా నష్టం జరిగే అవకాశం ఉంటుందని అధికారులు భావిస్తున్నారు.
బాయిలర్ పేలడం జరిగింది. డ్రై ఆల్రెడీ నడుస్తున్నది. డ్రైకి స్టీమ్ ఇచ్చారు. మరి అది ఓవర్ స్టీమ్ ఏందనేది తెలియదు. అనుకోకుండా చేసింది. దాని వివరాలు కూడా ఇక్కడ ఎట్లా జరిగింది ఏందనేది కూడా ప్రమాదం అయితే జరిగింది.
దీంట్లో ఎంతమందికి?
ఏమైనా గాయాలైనాయా అన్న వాళ్ళకైనా?
ఇద్దరికి అయింది. కొంచెం హాస్పిటల్లో జాయిన్ చేసాం. వాళ్ళని కొంచెం బాగానే ఉన్నారు. కొంచెం ట్రీట్మెంట్ నడుస్తుంది.
కాదన్న, ఇదివరకు సుతా గతంలో సుతా ఈ పేలినాయి. ఎట్లా దీనికి పేలుడుకు కారణం ఏంది బాయిలర్?
కారణం అనేది దానికి స్పెషల్గా ఏం చెప్పడానికి ఉండదు. ఎందుకంటే అది ఎలక్ట్రానిక్ సిస్టమ్ కాబట్టి టెక్నికల్ ప్రాబ్లం. ఏది చిన్నగా ఆ టైంలో ఏది ఫెయిల్ అయినా కానీ జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇది కారణం అనేది ప్రత్యేకించి ఏం చెప్పడానికి ఉండదు. అంత టెక్నికల్ ప్రాబ్లమ్సే కాబట్టి దాని గురించి మనం పూర్తిగా చెప్పడానికి ఏం ఉండదు.